సో హాయ్, హలో, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu YouTube channel, ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ డిసెంబర్ ఎన్నో తారీఖు? డిసెంబర్ 13. డిసెంబర్ 13వ తారీఖు శుక్రవారం. ఈరోజు శుక్రవారం రోజున ఖమ్మం మిర్చి మార్కెట్కి ఏసీ శాంపిల్స్ ఎన్ని వచ్చినాయి, కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి అనేది ఈ యొక్క లైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం. కొత్త మిర్చి ప్రతిరోజు కూడా మార్కెట్లో రేట్ ఎంత కొనుగోలు పోతుంది, ఎంత తగ్గుతుంది కూడా మన ఛానల్ మీరు తెలుసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్క ఉన్న గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. ప్రతిరోజు కూడా ఖమ్మంలో ఏ క్వాలిటీ ఎంత కొనుగోలు పోతుంది, తేజ మిర్చి తాలు ఎంత కొనుగోలు పోతుంది అనేది మన ఛానల్లో పెడుతున్నాను. దాన్ని బట్టి మీరు మార్కెట్ రేట్ ఎంత పెరిగింది, ఎంత తగ్గింది తెలుసుకోవచ్చు మన ఛానల్ ద్వారా. ఓవరాల్గా ఈరోజు మార్కెట్కి కొత్త మిర్చి ఎన్ని బస్తాలు వచ్చాయి, మార్కెట్ ఎలా ఉన్నది ఒకసారి లైవ్లో చూడండి. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఈ లైవ్లో ఇంకా లైక్ కొట్టడం మర్చిపోయి ఉన్నట్లయితే ఎవరైనా లైక్ కొట్టే ప్రయత్నం చేయండి. చల్లా కృష్ణ, కిస్హాన్ అన్న ఆర్ఎస్ అని పెట్టారు. చెప్పాలి బ్రదర్. ఎల్లారావు అన్న గారు, తమ్ముడు కొత్త మిర్చి బస్తాలు వచ్చినాయా? వస్తున్నాయి అన్న, వచ్చాయి కూడా ఈరోజు. LN5 RS అని పెట్టారు. LN5 అంటే ఏంటిదో కూడా నాకు తెలియదు బ్రదర్. నిజంగా చెప్పాలంటే గుంటూరులో వస్తున్నాయేమో, ఖమ్మంలో అయితే లేవు. నెంబర్ 5 అయితే తెలుసు నాకు. నెంబర్ పెట్టని అడుగుతున్నారు చెల్లా కిస్హాన్ అన్న. ఏదో ఒక వీడియోలో మీ నెంబర్ నాకు పెట్టండి, నేను మీకు డైరెక్ట్గా ఫోన్ చేస్తాను. ఎవరైనా నా ఫోన్ నెంబర్ కావాలి అనుకుంటే మీ నెంబరే నాకు పెట్టండి కామెంట్ రూపంలో, అప్పుడు నేను మీకు ఫోన్ చేస్తాను. Free fire Telugu price ఎంత తేజ? నిన్న 16,700 రూపాయలు ఖమ్మంలో ఏసీ మిర్చి అయింది. కొత్త మిర్చి 16,011 రూపాయలు అవటం జరిగింది. ఈరోజు కొత్త ఒక్కో లాటు మొత్తం చూపించుకుంటా వస్తా మీకు. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి వచ్చిన ఎరుపులు అయితేమి, తాళ్ళు అయితేమి, కొత్త మిర్చి బస్తాలు వచ్చేసి 83 బస్తాలు మంచి వచ్చినాయి, అనగా ఎరుపులు. 63 బస్తాలు తాళ్ళు వచ్చినాయి. ఇగో ఇది ఎరుపులు, కొత్తయా అండి.
ఈరోజు ఎంత తేజ మిర్చి అని కోటిరెడ్డి అన్న అడుగుతున్నారు. ఇంకా కాలేదు అన్న రేట్ అనేది. కొత్త మిర్చి ఇంకా ఎక్కడా కాలేదు. అయితే మనం వీడియో చేస్తాను, రైతులతో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తాను. ఆదిలక్ష్మి బి, స్టాక్ ఎంత in Khammam? No idea. Maximum నా అంచనా ప్రకారం 2 నుంచి 3 లక్షలు. తాలు. ఇంకా మీకు సందేహాలు, సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. రేట్ అవుతుంది కొత్త మిర్చి అనేది చూద్దాం. దీంట్లో పండు ఉంది. ఎస్కే సోన్ హాయ్ అండి. పండుగ ఇది.
వీడియో ఆగట్లేదు బాగా.
వాళ్ళ వాళ్ళదే, మంది మందే. ఇల్లు రైతులు. జెండా పాట టైం అని అడిగారు. 7 గంటల 30 నిమిషాలు అండి జెండా పాట టైం. కొత్తవి బెటర్, ఏసీ మిర్చి పెడతారు జెండా పాట. కొత్త మిర్చికి హైయెస్ట్ రేటు ఇంత అని ముహూర్తాలకి రేటు ఫిక్స్ చేస్తారు.
కొత్త అన్నీ కూడా ఈ ఏసీ. ఇగో మళ్ళీ ఇప్పుడు కొత్తవి వచ్చినాయి. మొత్తం 200 బస్తా పైన ఉన్నాయి ఈరోజు కూడా ఖమ్మంలో కొత్తవి. వామ్మో చాలా ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి. పత్తి కూడా ఉంది దీంట్లో. ఇక్కడ లాట్ ఉంది, అది రేట్ అయిందో అవ్వలేదు చూడాలి. ఒక లాట్ ఉంది మరి షెడ్లో, దానికోసమే వచ్చాయి ఇటు. మార్కెట్ ఎక్కడ అన్నా అడుగుతున్నారు. సార్ అని ఎవరు నన్ను అనొద్దు. రామారావు అన్న, ఖమ్మం పార్టీ, ఖమ్మం మిర్చి మార్కెట్ అన్న. అయిపోయింది రేటు ఈ లాటు. ఎంత అయిందో మరి తెలియదు లాటు. లేకపోతే అయిందా ఇది?
7,140, 150.
15 16?
15.
15,100.
అగో వాడి కాడికి వెనకాల చేతులు కట్టుకుని ఎద్దు. అగో అటు చూడట్లేటు ఆయనే అయి.
ఆహా, సరే సరే.
మాకు తీయవా మాకు?
చూడు చెప్పు మరి ఎలాంటి కాయ తెచ్చుకోవాలి మార్కెట్కు?
వస్తా. మామూలుగా రావట్లే కానీ ఇది ఎన్నిసార్లు ఎక్కుతావు?
ఇది నేను మార్కెట్ లైవ్ స్టార్ట్ చేయకముందు ఈ లాట్ వచ్చి చూశాను నేను. 15,000 చిల్లర అయిందంట ఇది. బాగా డ్రై ఉంది ఇది, కాకపోతే అక్కడక్కడ కొంచెం తెలపర ఉంది. ఎంత అయిందో అడుగుదాం. మాది ఖమ్మం అండి. ఓకే ఓకే, thank you అండి. రామారావు ఖమ్మం party brother.
సరుకులు ఎలా ఉంది? ఒక్కొక్క లాటేమో పండుగ మెత్తగా ఒక్కొక్క లాట్ ఉంటుంది. తేజ మిర్చి, నిజాంపురం సునీల్ బేదర్ తాలు వస్తున్నాయి. ఒక్కొక్కటేమో డ్రై బాగానే ఉన్నాయి.
మేము కూడా రివర్స్ అయితే బాగోదులే, పద్ధతిగా ఉండదులే అని దానికోసమే ఆగి ఉప్పదాన ఫోన్ చేసి జరిగిందన్న అని చెప్పి సరే మాట్లాడదాం.
అన్న తీయమంటావా? తీయమంటావా?
అది బాగా మంచిగా మనం తప్పు చేసినాం.
విన్నర్ లిస్ట్ ఉంటుంది. మూడు మూడు మనం పొద్దున 3 3 3 6 రాపిచ్చినాం.
దానికోసం 3 బస్తాలకు మనం ఐడి కొట్టి
విన్నర్ లిస్ట్ ఉంది, మళ్ళీ కాటా చేసినాం. మంది తప్పు, వాడి తప్పు కాదు, మంది తప్పు.
నిన్నటిదేనిది.
నిన్న అయిపోయిందిగా. ఇవి ప్రస్తుతం ఈరోజు ఖమ్మంలో. ఇంకా ఇంతవరకే చూసాం మార్కెట్లో. నేను ఇంకా చూపిస్తా ఎక్కడ ఉన్నాయేమో. మొత్తం ఓవరాల్ 200 బస్తా వరకు వచ్చినాయి ఖమ్మంలో ఏ కొత్తవి అనేది. లైక్ చేయండి ఎవరైనా లైక్ చేయడం మర్చిపోతే ప్లీజ్, ఎందుకంటే ఇంకొంతమంది రైతులకి యూట్యూబ్ వారు మన లైవ్ని తెలియపరుస్తారు. బాగా భగవతి గీత లైవ్ అర్థం కాలేదండి. ప్రశాంత్ కుమార్ బ్రదర్
కొత్త ఎన్నోనే.
కొత్త మొత్తం 200 దాకా వచ్చినాయి. యూట్యూబ్ ఛానల్, టీవీలో రాదు, యూట్యూబ్ ఛానల్. అవును, Labanu A to Z, LABANU A to Z.
ఎంతమంది ఫాలోవర్స్?
21,500 దాకా ఉండరు. ఇవి కూడా కొత్తయే తాళ్ళు, ఇవి మంచి.
ఇవన్నీ కూడా తాళ్ళు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, కొత్త ఇవి కూడా. టైం ఎంత అయింది? 7:21. ఇంకొక 9 నిమిషాలు మన జెండా పాట స్టార్ట్. ఇవన్నీ ఏసీ మిర్చి. ఇటు సైడ్ ఓవరాల్గా ఏసీ మిర్చి అనేది ఒక 90 వరకు ఉంటాయండి. ఏసీ అనేది 90 శాంపిల్స్ ఉంటాయి ఇటు సైడ్.
ఏంది లెక్కలేదే ఇవి?
ఆ, లెక్కలు కాదు, ఏ ఈ స్టేజ్ మీద రాసుకున్నాయా?
ఆ లెక్క ఏంది?
కొత్త మిర్చి తాళ్ళు ఎన్ని, కొత్త మిర్చి బస్తాలు మంచి ఎన్ని.
అవన్నీ రాసి అలా పెట్ట.
ఆ, అవును. ఇటే రేట్ అవుతుంది ఈ రోజు మాత్రం. భగవద్గీత చదివితే అన్ని అడ్డంకులు వస్తాయి. అవునా? మాకైతే తెలియదు. పెట్టకండి, నేను కామెంట్ ఆపేసేయండి, లేకపోతే రిమూవ్ చేస్తాను నేను. అన్నా తాలు పెరుగుతాయని ధరావత్ వేరన్న అడిగారు. ఆ తాలు పెరగవచ్చు, ప్రస్తుతం 7,000 నడుస్తుంది కాబట్టి ఇంకా పెరగవచ్చు బ్రదర్ తాలూకు అనేది కొత్త మిర్చికి. అరే ఆపండి ప్రశాంత్ కుమార్ కామెంట్. మాకు తెలుసు మేము ఎలా నడుచుకోవాలో మాకు తెలుసు, మాకు అవసరం లేదు, ఆపేసేయండి. మార్కెట్ వస్తుందా తేజాకి? అజ్మీరా హేమా నాయక్ బ్రదర్ అడిగారు. రేపు వీడియో పోస్ట్ చేస్తాను బ్రదర్. ఈరోజు అనాలిసిస్ మొత్తం తెలుసుకొని, ఈరోజు ఎంత కొనుగోలు అవుతుంది ఏంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు రేపు ఉదయం లేదా రేపు ఉదయం పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. రేపు శనివారం ఆదివారం ఖమ్మం మిర్చి మార్కెట్కి వారాంతపు సెలవులు ఉంటాయి కాబట్టి మీరు కామెంట్ పెడితే అది కామెంట్ మంచిగా ఉందా లేదా చదివి నేను రిమూవ్ చేయడానికి నాకు ఆప్షన్ ఉండిద్ది.
రమ్మనండి పిల్లవు.
కొత్త మిర్చి రేటులు పెరుగుతాయా? కొత్త మిర్చి రేటు పెరిగే ఛాన్స్ ఉన్నది బ్రదర్. 16,000 నడుస్తుంది కదా, ఉన్నది. చెప్తాను రేపు ఉదయం. ఈరోజు కొనుగోళ్ళు బట్టి రేపు ఉదయం వీడియో పోస్ట్ చేస్తాను. ఈరోజు ఎంత కొనుగోలు పోయింది అనేది వీడియో కూడా పెట్టి మన ఛానల్లో పెడతాను. నిన్న 16,011 రూపాయలు అయింది నిన్న కొత్త హైయెస్ట్ రేటు. లైక్ చేయండి అండి. లైక్ చేస్తే ఇంకొంతమంది రైతులు రీచ్ అయ్యిద్ది కదా. మీ అకౌంట్లో డబ్బులు పోతాయి అని కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా లైక్ చేయరు. అదే నా బాధ. గత వారం కిందటనే వీడియో పోస్ట్ చేశాను. అనగా పోయిన ఆదివారం అనుకుంటా. Pin to pin, pin to pin, date to date రాసుకోండి. 16,000 నుంచి 16,500 వరకు రేటు పోయిద్దని గత శనివారం, పోయిన ఆదివారం నేను వీడియో పోస్ట్ చేసి వీడియో పెట్టాను. అప్పుడు ఖమ్మంలో ఎంత ఉంది రేటు కొత్త మిర్చి? 12,500 ఏమో ఉన్నది అప్పుడు. ఈ రోజుకి వచ్చేసి 16,011 రూపాయలు ఏమో నిన్న ఉన్నది, ఈ రోజు కాదు. నిన్న 16,011 అంటే పోయిన ఆదివారం నుంచి ఈ రోజు వరకు 16,000 అయిందంటే 4,000 రూపాయలు పెరిగిందని చెప్పుకోవచ్చు కొత్త మిర్చి అనేది. ఎంత పెరిగిద్ది ఎంత తగ్గిద్ది అనేది రేపు ఆదివారం లేదా రేపు శనివారం కానీ వీడియో పోస్ట్ చేస్తాను మన ఛానల్లో. 20,000 అనేది మనం ఎక్స్పెక్ట్ చాలా తక్కువ చేసుకో, ఏమో చెప్పలేం. 20,000 అయినా అవ్వచ్చు కానీ జెండా కొనుగోలు మాత్రం కావు, చెప్పలేం. అది మాత్రం నో ఐడియా. దర్శత్ వీరన్న ధరావత్, సారీ ధరావత్ వీరన్న.
18,000 అన్న అవుతుందా అవ్వదా అని పెట్టారు. ఏమన్నా నేను చెప్పలేదు. ఈరోజు కొత్త మిర్చి కొనుగోలు బట్టే రేపు వీడియో పోస్ట్ చేస్తాను నేను. అందుకని ఏం చెప్పలేకపోతున్నాను, క్షమించండి. ధరావత్ వేరన్న అన్న. ఓకే ఓకే అన్న.
ఆదివారం వాళ్ళకి ఇస్తా. వాళ్ళు వచ్చి అడిగితే అన్నకి నీకు ఆదివారం ఇస్తానని చెప్పాను చెప్పు.
ఇంకొక 3 నిమిషాలు మన జెండా పాట టైం ఉంది.
అయితే లెక్క ఉంటుంది నీ లెక్క వరకే కదా. ఎందుకంటే వాళ్ళ ఆమె అట్లనే పోతుంది.
సో క్లోజ్ చేస్తున్నారు. జెండా పాట టైం అయింది మనకి. మళ్ళీ జెండా పాట పూర్తి వీడియో మీకు అందించాలి నేను. అదేవిధంగా కొత్త మిర్చి వీలైతే జెండా పాట వీడియోను కలిపే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ వెళ్తున్నాను వీడియో తీస్తేనేమో జెండా పాట వీడియోలోనే, అనగా ఏసీ మిర్చి జెండా పాట వీడియోలోనే కొత్త మిర్చి వీడియో కూడా తీసి పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తా. లేదు ఒకవేళ వీడియో తీయలేకపోతే మాత్రం సపరేట్గా వీడియో తీయటం జరుగుతుంది. కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చాయి బ్రో అని షైదా బ్రదర్ అడుగుతున్నారు. కొత్త మిర్చి వచ్చేసి నేను ఉదయం 7 గంటల ప్రాంతాన్ని కౌంటింగ్ చేసినప్పుడు 83 బస్తాలు మంచి వచ్చింది, 63 బస్తాలు తాలు వచ్చింది ఇప్పటి వరకు. మళ్ళీ ఇప్పుడు ఇంచుమించుగా ఇంకొక 40 బస్తాల వరకు, 40 బస్తాల వరకు రావడం జరిగింది. 40 బస్తాలు అంటే ఈ యొక్క 83 మొత్తం 200 అన్న, 180 బస్తాల నుండి 200 బస్తాల లోపు అయితే రోజు ఖమ్మంలో ఏ కొత్త మిర్చి బస్తాలు రావడం జరిగింది. తాలు అయితేనేమి మంచి అయితేనేమి ఓవరాల్గా మొత్తం కలుపుకుంటే. బాయ్. మళ్ళీ కొత్త మిర్చి వీడియో చేసుకోవాలి, ఏసీ మిర్చి వీడియో చేసుకోవాలి. లైక్ చేయండి ప్లీజ్ నచ్చితే.